The Aryapuram cooperative urban bank పాలకవర్గం ఎన్నికల్లో తెదేపా, బీజేపీ, జనసేన కూటమి బలపరిచిన తన ప్యానెల్ని అఖండ మెజారిటీతో గెలిపించాలని చైర్మన్ అభ్యర్థి చల్లా శంకర్రావు కోరారు. Rajamahendravaram city M L A Adireddy Srinivas, Challa Shankarrao director అభ్యర్థులు ఏపీ పేపర్ మిల్ వద్ద ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రచార కార్యక్రమంలో భాగంగా డైరెక్టర్ అభ్యర్థులతో కలిసి స్థానిక paper mill centre, N T R colony తదితర ప్రాంతాల్లో బ్యాంకు ఖాతాదారులను, ఓటర్లను కలిసి ఓట్లు అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికలపై అవగాహన కల్పించారు. ప్రతి సభ్యుడు ఓటు కలిగి ఉంటారని, వారి ఓటు హక్కుతో ప్యానెల్లో పది మందిని ఓట్లు వేసి ఎన్నుకోవచ్చని అన్నారు. బ్యాలెట్ పేపర్లో వరుస సంఖ్యలో ఉన్న నాలుగు, పది, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై రెండు, ఇరవై నాలుగు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై నెంబర్లలో గుర్తులపై ఓటు వేసి తమ ప్యానెల్ని ఆశీర్వదించాలని కోరారు. బ్యాంక్ అభివృద్ధి కోసం చల్లా శంకర్రావు ప్యానెల్కు విజయం చేకూర్చాలని నగర ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు కోరారు. ఎన్నికల ప్రచార కార్యక్రమంలో డైరెక్టర్ అభ్యర్థులు కప్పల సూర్యప్రకాష్ రావు, పడాల శ్రీనివాసరావు, పిల్లి శ్యామ్ కుమార్, పోలాకి పరమేశ్వరరావు, బుడ్డిగ రవి, కొండలరావు, మిగిది శ్రీనివాసరావు, ఎర్రమోతు ధర్మరాజు, యాళ్ల వెంకట్రావు, యనుమల రంగారావు తదితరులు పాల్గొన్నారు.
గత ఐదు సంవత్సరాలుగా రాష్ట్రాన్ని నాశనం చేయడంతో పాటు కోఆపరేటివ్ బ్యాంక్స్ వ్యవస్థను కూడా ఈ వైసీపీ వారు నాశనం చేసేశారు. రాజమహేంద్రవరంలో ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ అన్నదానికి ఒక చరిత్ర ఉంది, ఒక విశిష్టత ఉంది. అలాంటి ఒక బ్యాంక్ని ఒక పాలక వర్గం లేకుండా, ఎన్నికలు లేకుండా, ఇష్టానుసారంగా నిబంధనలకు విరుద్ధంగా మనీ డ్రా చేయడంతో పాటు ఎక్కడా కూడా బ్యాంక్ ఒక అభివృద్ధికి పాటుపడకుండా బ్యాంకును ఒక రాబడి కింద చూసి డైరెక్టర్లు అందరూ కూడా అవినీతి చేశారు. వాళ్ళు అవినీతి చేసినది అందరికీ తెలిసిన అంశమే. ఈ రోజున ఎన్డీఏ కూటమిగా ఈ యొక్క బ్యాంక్ని గతంలో ఏదైతే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఒక విధమైన వైభవం తీసుకొచ్చిన బెల్ట్గా చల్లా శంకర్రావు గారిని ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా ప్రతిపాదించి, ఏదైతే ఎన్డీఏ కూటమిలో ఉన్న బీజేపీ, జనసేన, టీడీపీ డైరెక్టర్లందరినీ కూడా ప్రతిపాదించి ఒక బెల్ట్ తోటి ప్రజల్లోకి వెళ్తా ఉన్నాం. దాంట్లో భాగంగా ఈరోజు ఏపీ పేపర్ మిల్ దగ్గర కార్మికులందరినీ కూడా అభ్యర్థిస్తూ ఉన్నాం. రాష్ట్రాన్ని ఎలాగైతే నారా చంద్రబాబు నాయుడు గారు గాడి తప్పిన రాష్ట్రాన్ని ఒక గాడిలో పెట్టడంలో కానీ, నష్టపోయిన రాష్ట్రాన్ని ఈ రోజున సరిచేసే బాధ్యత ఎలా తీసుకున్నారో, ఇక్కడ ఏదైతే రాజమహేంద్రవరంలో ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ నష్టపోయి ఉందో, అన్ని నిబంధనలకి తూట్లు పడి ఉన్నాయో, వాటన్నిటినీ కూడా సరిచేసే బాధ్యత ఎన్డీఏ కూటమిగా మేము తీసుకుంటామని, ఈరోజు ప్రజలందరి దగ్గరికి వెళ్ళి అభ్యర్థిస్తూ ఉన్నాం. వారందరూ ఒకటే మాట చెప్తా ఉన్నారు, మొన్న ఎన్నికల్లో ఎలాగైతే ఎన్డీఏ కూటమి మేము వైసీపీని తిరస్కరించామో రాబోయే బ్యాంక్ ఎలక్షన్లో కూడా మీకు మద్దతుగా ఉంటాం. వారు ఈ రోజున రాష్ట్రానికి పట్టిన వైరస్ వాళ్ళు మనకు వద్దు అని చెప్పి ప్రజలందరూ కూడా ముక్తకంఠంతో చెప్తా ఉన్నారు.
మన ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ని ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లోనే అగ్రగామిగా తీసుకెళ్ళడం జరిగింది. మేము దిగిపోయిన తర్వాత మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్ గారి ప్రభుత్వం ఎంత దారుణంగా మా రాష్ట్రాన్ని హింసించారో అట్లాగే ప్యారలర్గా మా బ్యాంకు కూడా అంత కుదేలైపోయింది. ఎంచేతంటే ప్రతి ఆరు నెలలకి ఒక ఎవరో ఒకరిని చైర్మన్ తీసుకురావడం, వాళ్ళ ఇష్టారాజ్యంగా ఆ బ్యాంకును వాడేసుకోవడం అంతా జరిగింది. అందు గురించి మరలా మేము ఇప్పుడు రేపు ఇరవయో తారీఖుని శనివారం నాడు ఆర్యాపురం బ్యాంక్ ఎన్నికలు జరుగుతున్నాయి. అందుకు మరలా నాతో పాటు ఇంకో తొంభై ముగ్గురిని ప్యాన ప్యానల్లో మేము పోటీ చేస్తున్నాం. అప్పుడు ఎలాగైతే రెండు నెలల క్రితం ఎలాగైతే ఎలక్షన్లో వాళ్ళు చావు దెబ్బ కొట్టారో, ఇప్పుడు ఈ ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్కి వాళ్ళే నిలబడుతున్నారు అందులో వైసీపీ వాళ్ళు. అలాగే అంత చావు దెబ్బ కొట్టి ఆర్యాపురం బ్యాంకుని రక్షించుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళు ఏం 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 పెడుతున్నారంటే క్యాప్షను సేవ్ ఆంధ్రప్రదేశ్ ఆర్య ఆర్యాపురం బ్యాంక్ అంటే సేవ్ ఆంధ్ర సేవా లేదా సేవ అది తెలియట్లేదు. ఏ ఆంధ్ర ఏంటి మరి ఎన్నాళ్ళు ఈ ఐదు సంవత్సరాలు ఏం చేశారు? ఏదో కాపాడేస్తాడు. మీ ఐదు సంవత్సరాలు ఏం కాపాడారు? ఇప్పుడు ఏం కాపాడబోతున్నారు? ఎలాగైతే నాశనం చేశారు ఇంకా సర్వనాశనం చేసేద్దాం అనుకుంటున్నారు ఆ వైసీపీ వాళ్ళు అందరూ కూడా. అందు గురించి అయితే ఒక్కసారి నా మా ప్యానల్ని నా నన్ను నా ప్యానల్ని కూడా రాజమండ్రిలో ఉన్నటువంటి ప్రజలు, ఇక్కడ ఉన్నటువంటి Andhra paper mills and workers అందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు. ఏంటంటే మమ్మల్ని అందరినీ మా ప్యానల్ని అత్యధిక మెజార్టీతో మీ ఓటేసి అత్యధిక మెజార్టీతో నెగ్గించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సెలవు.